ఒడిశా లకేరి అడవుల నుంచి వచ్చిన అడవి ఏనుగుల గుంపు 18 ఏళ్లుగా మన్యంవాసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇప్పటికే ఏనుగుల దాడిలో అనేక మంది మృత్యువాత పడగా తాజాగా కొమరాడ మండలంలో ఏనుగుల దాడిలో ఓ రైతు ప్రాణాలు కోల్పోయాడు. రైతులు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఏనుగుల బారి నుంచి రక్షించాలని కోరుతున్నారు.
అందరిలోనూ ఒకటే భయం, ఏనుగులు ఏ మూల నుంచి వస్తాయో, ఎవరి ప్రాణాలు తీస్తాయో, ఎవరి పంటలు నాశనం చేస్తాయో అన్న బెంగ నిత్యం వెంటాడుతుంది. కూలి పనులకు వెళ్లిన ఓ వృద్ధుణ్ణి పొట్టను పెట్టుకోవడంతో ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. parvatipuram మన్యం జిల్లా కొమరాడ మండలం వన్నాం గ్రామంలో వ్యవసాయ కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న శివున్నాయుడు ఏనుగుల దాడిలో సోమవారం మృతి చెందడం అందరి హృదయాలను కలచివేసింది. ఇది ఎలా ఉండగా 2018 సెప్టెంబర్ నెలలో శ్రీకాకుళం జిల్లా నుంచి 8 ఏనుగుల గుంపు parvatipuram మన్యం జిల్లాలోని జియ్యమ్మవలస మండలంలో ప్రవేశించింది. అక్కడి నుంచి కొమరాడ మండలంలోకి ప్రవేశించిన తరువాత జరిగిన వేరువేరు ప్రమాదాల్లో కొమరాడలో 2, గరుగుబిల్లి మండలంలో 1 ఏనుగు మృతి చెందాయి. హరి అనే మరో ఒంటరి ఏనుగు ఒడిశా ప్రాంతంలోకి వెళ్లిపోవడంతో దాని జాడ కనిపించడం లేదు. ఏనుగుల గుంపు ఈ ప్రాంతానికి వచ్చిన తరువాత 2 గున్న ఏనుగులకు జన్మనిచ్చాయి. ఈ ప్రాంతంలో నిత్యం సంచరిస్తున్న ఏనుగులు వేలాది ఎకరాల్లో పంటలను ధ్వంసం చేస్తుండడంతో పాటు మనుషుల ప్రాణాలను హరిస్తున్నాయి. గతంలోనూ ఏనుగుల దాడిలో పలువురు ప్రాణాలు కోల్పోయారు. అలాగే అనేక మంది గాయాల పాలయ్యారు. తాజాగా సోమవారం రైతు మృతి చెందడంతో కొమరాడ మండల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏనుగుల భయంతో నిత్యం బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గడపాల్సి వస్తుందని వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు ఏనుగుల గుంపును తరలించి ఈ ప్రాంత రైతులు ప్రజలకు శాశ్వత పరిష్కారం చూపాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
వాన శివున్నాయుడు అనే వ్యక్తి ఈ రోజు ఏనుగులకి బలయ్యాడు. చాలా తీవ్రమైన ఆవేదనతో ఈ రోజు దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే మండలానికి సంబంధించి కురప నియోజకవర్గంలో 11 మంది ఈ ఏనుగుల వల్ల చనిపోయిన పరిస్థితి ఉంది. 6 కోట్ల వరకు ఆస్తి నష్టం జరిగింది. ఈ రోజు ఏనుగులు వెనకత్తల అధికారులు అడవి శాఖ తిరగడమే తప్ప ఏనుగులు తరలించడం ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. అలాగైతే పాలకులకు కూడా మాట్లాడుతుంటే తప్ప ఏనుగులు ఎప్పుడు తరలించిన పరిస్థితి ఉంది. గత వైఎస్ఆర్ ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో సుమారు 8 మంది చనిపోయినప్పుడు కూడా ఆ ప్రభుత్వంలో ఏనుగుల గురించి ఒక్క మాట కూడా సీఎం, మాజీ డిప్యూటీ సీఎం ఇద్దరు ఉన్నారంటే సాలూరులో ఉన్నారు, అలాగే కురపంలో ఉన్నారు మాజీ, ఒక్క మాట కూడా అన్న పరిస్థితి ఉంది. మాజీ జగన్మోహన్ రెడ్డి కూడా ఏనుగుల విషయంలో ఏమాత్రం కూడా చొరవ తీసుకునే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈ రోజు కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మాట ఇచ్చారు. చిత్తూరు జిల్లాలో parvatipuram మన్యం జిల్లాలో ఉన్న ఏనుగులు తరలిస్తాము, ఏనుగుల వల్ల మనుషులు బలైపోతున్నారు, పంటలు నాశనం అయిపోతుంది కాబట్టి ఒక అడుగు ముందుకేసి ఏనుగులు తరలించి రైతులు పండించిన పంటలకు భరోసా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే ఉద్దేశంతో కర్ణాటక కూడా వెళ్ళి కుంకి ఏనుగులు కూడా తెప్పించి ఏనుగులు వెంటనే తరలిస్తామని చెప్పి అన్నారు. ఆ దిశగా పవన్ కళ్యాణ్ గారు మీరైనా మాట ఇచ్చారు కాబట్టి ఆ మాట ప్రకారం వెంటనే కుంకి ఏనుగులు తెప్పించి ఈ parvatipuram మన్యం జిల్లా ఉన్న ఏనుగులను 11 ఏనుగులను, చిత్తూరు జిల్లాలో ఏనుగులను తరలించి ఈ మన్యం జిల్లాలో ఉన్న ఏనుగులను అడవికి లేక జూకు తరలించి ప్రజల ప్రయాణాలను, రైతులు పండించిన పంటలు కాపాడాలని చెప్పి నేను చేస్తాను.